ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ, పోలీసులకు సహకరిస్తూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించాలని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి ఆటో డ్రైవర్లకు సూచించారు. సోమవారం తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వైశ్య ఫెడరేషన్ యూత్ కార్యదర్శి రొంపల్లి సంతోష్ కుమార్ ఆటో డ్రైవర్లకు యూనిఫాం పంపిణీ చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి పాల్గొని ఆటో డ్రైవర్లకు యూనిఫాంలను అందించారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు ఆటో డ్రైవర్లు పోలీసులతో సహకరించాలని, నిబంధనలను పాటిస్తూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించాలని డ్రైవర్లకు సూచించారు. ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు ఆటో డ్రైవర్లు నగర పోలీసులతో సహకరించాలని, పార్కింగ్ నిబంధనలను పాటిస్తూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించాలని తెలిపారు. అలాగే వైశ్య ఫెడరేషన్ యూత్ రాష్ట్ర కార్యదర్శి రొంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో శాంతి భద్రతలను కాపాడే పోలీసులకు మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు.
ప్రశాంత్ రెడ్డి గారికి, అలాగే తాండూరు టౌన్ సిఐ సంతోష్ కుమార్ గారికి, ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ సైబర్ క్రైమ్ అనేది ప్రతి ఒక్కరం ఎంత ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా కూడా ఏదో ఒక విషయంలో మోసపోతున్నారు.
ఆటో డ్రైవర్లు విధిగా ట్రాఫిక్ నిబంధన పాటిస్తూ ప్రజలకు సేవలు అందించాలని అన్నారు.
కాబట్టి ఈరోజు మనలోని అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు పెద్ద మనసుతో ఇంత సమయాన్ని వెచ్చించి
ఈ కార్యక్రమంలో జిల్లా సైబర్ డీఎస్పీ ప్రశాంత్ రెడ్డి, తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, సిఐలు సంతోష్ కుమార్, నాగేష్, ఎస్ఐలు రమేష్, శంకర్, పోలీస్ సిబ్బంది, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎస్పీ గారు వచ్చినందుకు వారికి కూడా తాండూరు పట్టణం తరఫున అలాగే వ్యాపార రంగం తరఫున.
అతని దగ్గర జరగమని.
ఐదు ఐదు మొత్తం ఏ గ్యాలరీలో సగం ఫోటోలు ఉండాలి చూడు, ఇవే ఉండాలి.
Happy birthday to you, happy birthday to you. Right. Many more happy returns of the day Veena. Veena బర్త్డేకి ఇంతమందిని పిలిపించిండ్రా? అవునే.
ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ సైబర్ క్రైమ్ అనేది ప్రతి ఒక్కరం ఎంత ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా కూడా ఏదో ఒక విషయంలో మోసపోతున్నాం. కాబట్టి ఈరోజు మనలోని అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు పెద్ద మనసుతో ఇంత సమయాన్ని వెచ్చించి ఎస్పీ గారు వచ్చినందుకు వారికి కూడా తాండూరు పట్టణం తరపున అలాగే వ్యాపార రంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. తప్పకుండా మీరు ఇచ్చిన సందేశాన్ని ముందు పాటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్. అలాగే ఈరోజు మా వంతుగా సమాజ సేవలో భాగంగా నిత్యం ఎన్నో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. వాటిని దృష్టిలో ఉంచుకొని మా యొక్క చిన్న ఆలోచనతోటి డిఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. మన తాండూరు పట్టణంలో ఉన్న ఆటో డ్రైవర్లకి యూనిఫామ్స్ ఇద్దాం అనుకుంటున్నాం సార్ అని చెప్పి చెప్పగానే సార్ కూడా పెద్ద మనసుతోటి అంగీకరించినందుకు మేము కూడా thank you చెప్తున్నాం సార్. ఇప్పుడు తాండూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న లైసెన్స్డ్ నంబర్ ప్లేట్స్ అన్ని రూల్స్ ప్రకారం ఏవైతున్నాయో వారికి ఒక యాభై మందిని సెలెక్ట్ చేసి ఈరోజు ఇక్కడ ఎస్పీ గారి సమక్షంలో యూనిఫామ్స్ అందజేస్తున్నాం. ఎందుకంటే సమయం లేదు కాబట్టి ఆటో సోదరులకు ఒక విషయం, ఒక విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను మీకు. మీరు తాండూరులో ఎక్కడైతే శివాజీ చౌక్ అనుకోండి, పిఎస్ దగ్గర అనుకోండి, స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర కొంచెం లైన్ ప్రకారం కొద్దిగా పెట్టుకుంటే ట్రాఫిక్ సమస్య రాదని చెప్పి మా వంతుగా తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఇచ్చే యూనిఫామ్ కూడా ఇప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్కి ఇస్తున్నాం. తప్పకుండా దీన్ని పాటించి పోలీస్ శాఖ వారికి సహకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అలాగే ఒక చిన్న విన్నపం ఆటో సోదరులకి, ఇప్పుడు మేము కార్ డ్రైవ్ చేసినప్పుడు ఏదైనా చిన్న తప్పిదం చేయడం వల్ల మా ఒక్క ఫ్యామిలీ బాధపడుతుంది. అదే మీరు చిన్న ఏదన్నా తప్పిదం చేస్తే మీతో పాటు వెనకాల ఉన్న ప్యాసింజర్స్ నలుగురు నాలుగు రకాలు ఉంటారు కాబట్టి వాళ్ళు నాలుగు కుటుంబాలు ఎంతో బాధపడతాయి. కాబట్టి మీరు చక్కగా లైసెన్స్ ఉండి రూల్స్ పాటిస్తూ పోలీస్ శాఖ వారికి సహకరించినందుకు కోరుతూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.